ఈరోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడి ఒత్తిడి మేరకు కూడా మా పార్టీ నాయకులు ఇద్దరిపై కేసులు భరించిన సంగతి మరి చూసాం. దాని సందర్భంగా ఈరోజు సిఐ గారిని ఆ కేసులు ఎత్తివేయాలని చెప్పి మరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మొదటగా మాకవరపాలెం మండలం చామంతపురం గ్రామానికి సంబంధించి మా పార్టీ సంబంధించి లీడరు అక్కడ సర్పంచ్ బొడ్డు గోవింద్ గారి మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీ వేయడం జరిగింది. ఏంటంటే ఆ రోజు 12వ తారీఖుని పద్దేశం పండుగ సందర్భంగా ఆ గ్రామంలో 12 ఏప్రిల్ సందర్భంగా ఒక మన రిప్రజెంటేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది. మా గ్రామంలో పరదేశం మన ఉంది, పండుగ ఉంది, దానికి డ్యాన్స్ బై డ్యాన్స్ చేసుకోవడానికి నిర్వహించడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి డిఎస్పీ గారిని సిఐ గారిని అడిగితే వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి ఏదైతే 12వ తారీఖుని మరి ప్రోగ్రాం చేశారో ఆ ప్రోగ్రాంలో మా పార్టీ సర్పంచ్ సంబంధించిన మరి గోవిందు ఒక పాటకి డ్యాన్స్ వేసాడని అసభ్యకరంగా ఉందని చెప్పి, మరి అసభ్యకరంగా లేకపోయినప్పటికీ కూడా ఒక పాట వేసాడని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆయన మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఎప్పుడు కట్టారంటే 12వ తారీఖున జరిగితే 14వ తారీఖున రెండో రోజుల తర్వాత ఎవరైతే కంప్లైంట్ కానిస్టేబుల్ ఉన్నారో వి చంటిబాబు కంప్లైంట్ ఇస్తే కట్టారు. ఒకటే చెప్పాలి మీ అందరూ కూడా, ఈరోజు నిజంగా ఈ డ్యాన్స్ బై డ్యాన్స్ సంబంధించి పర్మిషన్ ఆల్రెడీ డిఎస్పీ గారు సిఏ గారు కూడా ఇవ్వడం జరిగింది, స్టేజ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా అసభ్యకరంగా డ్యాన్సులు కూడా ఎక్కడ కూడా వేయలేదు. ఆ గ్రామంలో ఎవరు కూడా ఇది అసభ్యకరంగా ఉందని చెప్పి ఎవరు కూడా గ్రామం నుంచి కూడా ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. కేవలం ఏదో సోషల్ మీడియాలో వచ్చిందంటే వైరల్ అయిందని చెప్పి కేవలం సోషల్ మీడియా ఆధారంగా మరి ఎవరైతే మరి చంటిబాబు గారి పేరున కానిస్టేబుల్ ఉన్నారో ఆయన పేరున మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ రోజు ఆ ప్రోగ్రాం జరిగేటప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో చంటిబాబు అనే కానిస్టేబుల్ కానీ ముగ్గురు కానిస్టేబుల్ ఆ ప్రోగ్రాం దగ్గరే ఉన్నారు డ్యాన్స్ చేసేటప్పుడు. మరి ఎందుకు ఆ రోజు అదే పోలీసులు ఎందుకు ఆపలేదని చెప్పి అడుగుతున్నా. మరి డ్యాన్స్ బై డ్యాన్స్కే పర్మిషన్ ఇచ్చారు. మరి డ్యాన్స్ బై డ్యాన్స్లో డ్యాన్స్లు వేస్తుంటే దాని మీద మళ్ళీ ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకుడి మీద మరి 2 రోజుల తర్వాత కేసులు కట్టడం సంగతి మొదటగా చెప్తున్నాను. అలాగే రెండోది మరి నూకాలమ్మ జాతర అని చెప్పి మరి గురంద్రపాలెం నర్సీపట్నం రూరల్కి సంబంధించి శానపతి చంద్రబాబు వెంకటరత్న మా సర్పంచ్, మా పార్టీ అధ్యక్షుడు కూడా, ఆయన కూడా 29వ తారీఖు మూడో నెల మార్చిలో నూకాలమ్మ జాతర సందర్భంగా ఆయన కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. మాకు స్టేజ్ పర్మిషన్ కావాలని చెప్పంటే డిఎస్పీ గారు సిఏ గారు దానికి కూడా పర్మిషన్ కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఆయన మీద కూడా మరి కేసు పెట్టారు. ఎప్పుడు పెట్టారండి? 29/3 మార్చిలో 29 తారీఖు జరిగితే 15/4 నిన్న కాక మొన్న అంటే 17 రోజుల తర్వాత ఆయన మీద కేసు కట్టారు. ఎక్కడ కూడా ఆయన అసభ్యకరంగా డ్యాన్స్లు ఏమి వేయలేదు స్టేజ్ మీద. ఆ గ్రామంలో ఎవరు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. కేవలం సోషల్ మీడియా వచ్చిందని చెప్పి 17 రోజుల తర్వాత ఈ అక్రమంగా కేసు కట్టిన సంగతి మీ ద్వారా తెలియపరుస్తున్నాను. స్టేజ్ పర్మిషన్ ఇచ్చారు, అక్కడనే డ్యాన్స్ చేసేటప్పుడు పోలీసులు కూడా ఉన్నారు. ఎవరైతే కే బాబురావు అని ఆయన ఇచ్చారో ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా అక్కడే ఉన్నారు. మరి ఎందుకు నిజంగా అసభ్యకరంగా వేస్తే ఎందుకు ఆపలేదు అంటే అక్కడ ఏ విధమైన అసభ్యకరంగా అక్కడ ఎవరు వేయలేదు కాబట్టి మరి ఏదైనా మరి ఒత్తిడి, ఆ ఒత్తిడి మేరకు ఈరోజు ఆయన మీద కేసులు కట్టడం జరిగింది. మొన్న చూస్తే నిన్నగాక మొన్న ఆ సర్పంచ్ని పిలిపించి 1 గంట నుంచి సాయంత్రం దాకా కూడా కూర్చోబెట్టారు. అంటే కేవలం ఇది ఉద్దేశపూర్వకంగా మరి ఏదోలాగా ఇబ్బంది పెట్టాలి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చెప్పి అయ్యన్న పాత్రుడు ఒత్తిడి మేరకు ఈ విధమైన కార్యక్రమం చేస్తారు. ఒకటే అడుగుతున్నా, ఈరోజు అయ్యన్న పాత్రుడిని కానీ ఈరోజు ప్రజలు కూడా చెప్పాలి, ఇదే స్పీకర్ అయ్యన్న పాత్రుడు మరి నర్సీపట్నంలో రోడ్ల మీద బహిరంగ డ్యాన్స్ వేయలేదని చెప్తున్నా. అప్పుడు ఏం కేసులు ఎవరు పెట్టలేదే, కేసులు లేవే, మరి ఆయన డ్యాన్సులు వేయొచ్చు. మరి గ్రామాల్లో గ్రామ దేవత సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాల్లో ఒక పాటగా డ్యాన్స్ చేస్తే వైఎస్ఆర్ పార్టీ మీద కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంటే ఒకటే చెప్తున్నా, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఏదో విధంగా కేసులు పెట్టాలి, వాళ్ళతో మాట్లాడించకూడదు, వాళ్ళు కౌంటర్లు ఇవ్వకూడదు. కౌంటర్లు ఇచ్చినా సరే వార్నింగ్లు ఇచ్చే సంగతి ఇప్పుడు చూస్తున్నాం. పోలీసులు ఏ విధంగా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవడన్నా కౌంటర్ ఇస్తే అటుపై వార్నింగ్లు కూడా. మరి ఈ విధంగా జరుగుతుంది. ఒక్కసారి నేను ఒకటే మాట్లాడుతున్నాను, అంటే నేను అంటుంది ఏంటంటే అయిన పాత్రలు ఒకటే ఆలోచించాలి. మీరు డ్యాన్సులు వేస్తే తప్పులేదు, మా పార్టీ నాయకులకు సంబంధించిన ఒక డ్యాన్స్ వేస్తే మీరు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి వాళ్ళ మీద కేసులు, మా పార్టీ నాయకుల మీద కేసులు పడ్డ ఎంతవరకు సంబంధించి అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా, ఒక విషయం కూడా చూపించాలి మీ అందరూ కూడా. మొన్న చూస్తే ఒక ఉదాహరణ చూపిస్తాను, ఒకసారి ఈ వీడియో చూడండి ఒకసారి మీరు. ఇది వలసపేట గ్రామం, నాతవరం మండలం. ఇది మా పార్టీ నాయకుడు. ఈ పక్కన ఒక ఆయన ఉన్నాడు, డ్యాన్స్ వేస్తున్నాడు చూడండి, ఇక బ్రహ్మాండంగా వేస్తున్నాడు డ్యాన్స్. ఆయన ఎవరు డ్యాన్స్ చేసే ఆయన ఎవరు? ప్రసాద్. అంటే ఎవరు? స్వయాన స్పీకర్ అయ్యన్న పాత్రుడు బావుమరిది. ఆయన డ్యాన్స్ చేశాడు అక్కడ. నిజంగా.